డెబ్బై దాకా వస్తాయి కాంగ్రెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవై నాలుగే వచ్చింది కదా.
అవును. హ్మ్.
వీళ్ళు ఎగ్జాక్ట్ ఇవ్వకపోవచ్చు, కానీ మూడ్ని కరెక్ట్గానే పసిగట్టారు.
అవును. హ్మ్.
మధ్యప్రదేశ్లోనూ వీళ్ళు చెప్పారు నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో బీజేపీకి నూట పదిహేను ఇదే, కానీ హెవీ వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ విన్నింగ్ expectation tight fight మధ్యన విన్నింగ్ అని, అక్కడ వందకి అరవై శాతం సక్సెస్ అయ్యారు, యాభై శాతం సక్సెస్ అయ్యారు.
మధ్యప్రదేశ్ అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజస్థాన్ విషయంలో వందకి ఎనభై శాతం సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అక్కడ నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై దాకా వస్తాయని ఇచ్చారు, సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ విషయంలో వందకి తొంభై శాతం సక్సెస్ అయ్యారు.
హుహు.
ఛత్తీస్గఢ్లో హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు.
హ్మ్.
వీళ్ళే కదా అందరూ కూడా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ లెక్కలు వేరుగా ఉంటాయి.
హ్మ్.
దేనికది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ అంచనా ఏంటంటే దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు మమతా బెనర్జీకి క్రిందటిసారి మీద నాలుగు సీట్లు తగ్గుతాయి, ఓ రెండో మూడో సీట్లు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో కేజ్రీవాల్కి క్రిందటిసారి వచ్చినటువంటి సీట్లు వచ్చే పరిస్థితి ఉంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇన్ తెలంగాణ టెన్ సీట్స్, క్రిందటిసారి వాళ్ళకి మూడే వచ్చినాయి, తెలంగాణలో పది దాకా వస్తాయి అన్నటువంటి లెక్కలు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ మూడు ఉంటుంది, ఇంకా టైం ఉంది కదా రాబోయే రోజుల్లో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదేంటంటే ఒక రకంగా అలర్ట్ సిగ్నల్.
లోక్సభ స్థానాల్లోనైనా భారతీయ జనతా పార్టీ పుంజుకోకపోవడానికి కారణాలేంటి? అంటే ఒకసారి ఆంధ్రప్రదేశ్‌లో ఒకేసారి రెండింటికి ఎలక్షన్లు జరగడం వల్ల ఆహ్, తెలంగాణలో సాధించని సీట్లు కూడా ఇక్కడ కనీసం ఒకటి, రెండు, మూడు సీ సీట్లైనా సాధించలేకపోయే పరిస్థితి ఎందుకు బీజేపీకి?
కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అంటారు.
హ్మ్.
అట్లాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎదుగుదలకి అతిపెద్ద సమస్య నాయకత్వ సమస్య.
హ్మ్.
నాయకులు ఉన్నప్పుడు కార్యకర్తలకి స్వేచ్ఛ ఉండట్లేదు, కార్యకర్తలు ఉన్నప్పుడు నాయకులకి స్వేచ్ఛ ఉండట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు సోమవీర్రాజు టైంలో కార్యకర్తలకి స్వేచ్ఛ, నాయకుడికి స్వేచ్ఛ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
పద్దాక సుజనా చౌదరి ఎత్తు పెడుతుంటాడు.